కేంద్ర హోంమంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలి. ఓకే మిత్రులారా, ఈ కార్యక్రమం
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
అవమానపరిచేలా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఎందుకంటే అంబేద్కర్ ని ఈరోజు కించపరిచారు. ఎంత ఘోరం అంటే ఈ రోజు అంబేద్కర్ ఉండబట్టే ఈ రోజు దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేదవారు, గిరిజనులు, హరిజనులు అందరికీ ఈరోజు అన్ని రకాలైనటువంటి హక్కులు వచ్చాయి. అటువంటి హక్కులు వచ్చినటువంటి అటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ ని ఈరోజు పార్లమెంట్ సాక్షిగా బీఎస్పీ ఎంపీ సాక్షాత్తు హోంశాఖ మంత్రి కించపరచడం అంటే ఈ రోజు దేశ ప్రజల్ని కించపరిచినట్టే. అందుకనే దేశ వ్యాప్తంగా ఈ రోజు బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండేటటువంటి ఎర్రజెండా ఆడి యొక్క వాక్యాల్ని ఖండిస్తూ ఈ రోజు ఇక్కడ ప్రోగ్రాం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మన పిల్లలు ఉద్యోగాలు వస్తున్నాయంటే ఈ రోజు మన ప్రాంతంలో బడులు, గుడిలు, అలానే స్కూల్స్ అన్ని ఉన్నాయంటే ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క భిక్ష, అతను రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈ రోజు మనం మనం అన్ని రకాలైనటువంటి హక్కు పొందుతున్నాం. అటువంటి హక్కులు పొందేటటువంటి మనల్ని, మన రాజ్యాంగాన్ని కించపరచడం చాలా దుర్మార్గం. ఎంత ఘోరం అంటే అందుకని వెంటనే బర్తరఫ్ చేయాలి, మంత్రి పదవిని తీసేయాలి అని చెప్పి ఈరోజు మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మన ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగాలు వస్తున్నాయంటే, ఈ రోజు జీవో నెంబర్ త్రీ ఉందంటే, రాజ్యాంగంలో ఐదో ఆరు షెడ్యూల్ ఉన్నాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క భిక్ష. అటువంటి అంబేద్కర్ ని అంబేద్కర్ ని ప్రజలు ఎందుకు పదే పదే తలుచుకుంటున్నారు? అదే దేవుడికి తలుచుకుంటే స్వర్గానికి వెళ్ళవచ్చు అని అంటున్నారు. దేవుడికి సర్దుకుంటే స్వర్గానికి వెళ్తాడో లేదో కానీ అంబేద్కర్ పేదల యొక్క బడుగు బలహీన యొక్క ఒక ఆశ జ్యోతి దేవుడు అనేది అంబేద్కర్. ఆ అంబేద్కర్ భిక్ష వల్ల ఈ రోజు మనం అన్ని హక్కులు మనం అనుభవిస్తున్నాం. అటువంటి అంబేద్కర్ ని ఈ రోజు అవహేళన చేసి దేశ ప్రజల్ని కించపరిచారు. అందుకే వెంటనే అంబేద్కర్ కించపరిచినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలి. అలానే దాన్ని వత్తాసు పలికినటువంటి సాక్షాత్తు ప్రధాని రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు పెదబయలు మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరందరూ సహకరించినందుకు మీకు అంత ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.